సైలెంట్ అయిపోయారు తప్పించి రాజకీయంగా మా గిరికి కోసం అనుకునేవాళ్ళు. ఇంకా ఇందులోకి వచ్చుంటే బాగుండేదండి జనసేనకి.
ఏమో ఏదైనా జరగచ్చు, చూద్దాం.
ఏమైనా జరగదు.
అండ్ pawan kalyan గారు అంటే పద్మనాభం గారికి ఎందుకు కోపం అండి?
అది ఏమోనండి, అది చిన్నప్పటి నుంచి చూస్తున్నాను,
ఇంటి ఇంటికి రాలేదని అయితే కాదు, అంతకు ముందు నుంచే ఉంది.
ముందు నుంచి ఉందండి. పెద్ద వైసీపీ ఇంక్లైన్ ఎక్కువ ఉన్నారు మా బ్రదర్స్ ఎక్కువ.
ఏంటిది?
నాన్నగారికి కొంచెం కోపం అటు ఇటుగా ఉండేది జనసేన, కానీ ఎందుకు అలాగా ఎందుకు ఉంటారు అన్నది మాత్రం కొంచెం క్లారిటీ తక్కువే అండి.
అవును, మీరు మీరు కూతురైనా కూడా అడిగే ధైర్యం మీరు చేయలేరు.
అడగ లేదు, చేయలేదండి, ఎప్పుడూ చేయలేదు.
ఎస్,
కానీ ఇందులోకి వస్తున్నారంటే మాత్రం చాలా ఆనందపడ్డాను.
ఆనందపడ్డారు.
హ్మ్. యాహ్! అప్పుడు మాత్రం ఇంటి దగ్గర మాత్రం అసలు ఎంత కోలాహలంగా అయిపోయిందంటే రోజుకి రెండు మూడు వందలు వచ్చేది ఐదు వేలు అలాగ వచ్చేసేవాళ్ళండి.
అవును, కమ్యూనిటీ అంతా కూడా, కమ్యూనిటీ కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయింది.
కమ్యూనిటీ అంతా వచ్చేసిందండి అసలు. చాలా అసలు. అలాంటిది ఒకేసారి ఇలా అయిపోయేసరికి మాత్రం నాకు ఎంత డిప్రెషన్ అయిపోయానో. అందరూ ఫోన్ చేసి ఏంటి అందులోకెళ్తున్నారు, ఏంటి అందులోకెళ్తున్నారు, మళ్ళీ నాకు ఫోన్‌లు.
ఆ కోపం ఇప్పటిది కాదు, ఎప్పటి నుంచో ఉంది.
ఆ! ముందు నుంచి ఉందండి.
pawan kalyan అయినా మెగా ఫ్యామిలీ అన్నా ఎందుకు
ఆ! అవునండి. తెలుసండి అది. తెలీదండి అది.
కోపం ఉందని తెలుసు, ఏదో ఉంది మనసులో పెట్టుకున్నారు, బట్ పడరు.
తెలుసు. అంత ఇష్టపడరండి గబుక్కున. హ్మ్.
చిరంజీవి గారు మీ ఫాదరు రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్నప్పుడు పోలీసుల పర్యవేక్షణలో రాజమండ్రి వచ్చారండి.
అవునండి. వచ్చారు.
దాసరి నారాయణరావు గారు, చిరంజీవి గారు వీళ్ళందరూ స్పెషల్ ఫ్లైట్ వేసుకుని వచ్చారు. కానీ పోలీసులు అలౌ చేయలే.
హ్మ్. అవునండి. తెలుసు.
అంటే ఎందుకు వచ్చారు? కాపుల్లో ఓ ఓ నాయకుడు,
ఒక యూనిటీ కోసం కాబట్టి వచ్చారండి వాళ్ళంతా.
మరి దానికైనా చిరంజీవి గారు నా కోసం వచ్చారు అక్కడి నుంచి అని చెప్పి అది కూడా ఆ కట్సీ కూడా లేదా?
ఎళ్లి ఆయనకి తర్వాత thanks చెప్పారు తప్పించండి, ఇందులోకి మాత్రం ఎందుకో ఇష్టపడలేకపోయారండి.
ఓకే, ఎందుకు ఆ గ్యాప్ అయితే మొదటి నుంచి ఉంది.
అది గ్యాప్ అయితే ఉందండి అది.
రైట్, ఇంకా రాజకీయాల గురించి వచ్చేద్దాం. క్రాంతి అంటే మీరు పిఠాపురంలో pawan kalyan గారిని ఓడించడానికి మీరు చేస్తున్న ప్రయత్నం తప్పు నాన్న అని చెప్పి మీరు చెప్పిన వీడియో ద్వారా మీరు లైమ్ లైట్లోకి వచ్చారు. గిరి బాలు అందరికీ తెలుసు. మీరు సడన్గా ఆ వీడియో రిలీజ్ చేయడానికి కారణం ఏంటి? అంటే pawan kalyan గారిని ఓడించే ప్రయత్నాన్ని అడ్డుకోవాలనా, లేకపోతే వైసీపీ ఉచ్చులోకి వెళ్ళిపోతున్న పద్మనాభం గారిని ఆయన కళ్ళు తెరిపించాలనా, లేకపోతే ఎవరైనా మీతో చెప్పించారా?
నాతో ఎవరు చెప్పించలేదండి ఫస్ట్ ఆఫ్ ఆల్. Why జనసేనలోకి వెళ్తున్నారని తెలిసాక చా pawan kalyan గారు చాలా అభిమానం ఫస్ట్ నుంచి నాకు.
మీకా? అంటే సినిమాలు చూసా లేకపోతే
సినిమాలు చూసి తర్వాత జ- ప- జనసేన పెట్టి వచ్చిన తర్వాత కూడా ఆయన ఆశయాలు అన్నీ కూడా నచ్చి ఫాలో అవుతూనే ఉన్నాను. నాన్నగారు ఎప్పుడు వస్తారా అని వెయిట్ చేస్తూ ఉన్నాం. ఇంకా అలాంటి టైంలో వస్తున్నారని తెలిసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చెప్పాను కదా, వైసీపీలోకి వెళ్తున్నారు ఇంకా అనేసరికి సర్లే అనుకుని ఇంక ఊరుకున్నాం. ఇంకా ఆయన్ని ఒక స్టేట్ లీడర్, ఒక పిఠాపురం మండలానికి పరిమితం చేసేసి ఓన్లీ pawan kalyan గారిని తిట్టడం కోసమే ఉపయోగిస్తున్నారు.
అది మీకు నచ్చలేదు.
ఆయనకు నచ్చలేదండి అది.
ఏది ఏ హోదా ఇవ్వలేదు. ఇంకా ఇది కరెక్ట్ కాదు, మనం pawan kalyan గారి సపోర్ట్ వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంకా నేను డిసిషన్ తీసుకున్నాను. నేను ఎందుకు వెళ్ళకూడదు అనిపించింది.
మీరు ఆ వీడియో చేసే ముందు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాము అని మీరు అనుకుని ఉండకపోవచ్చు, అండ్ ఇప్పటికీ కూడా నేను ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేశానా అని అనుకుని ఉండకపోవచ్చు. బట్ నిజంగా Janasena party hundred percent strike rate అవ్వచ్చు. కాపులందరూ కూడా I mean ఆ కూటమి అభ్యర్థులకి సపోర్ట్ చేయడం, అక్కడ జనసేన అయినా బీజేపీ అయినా టీడీపీ అయినా ఓట్ ట్రాన్స్ఫర్ అవడం అవ్వచ్చు, కాపుల్లో ఒక యూనిటీ రావడం అవ్వచ్చు, దానికి మీ వీడియో లీడ్ అయింది. చెప్పారు ఎవరైనా మీకు?
చెప్పారండి, చాలామంది చెప్పారు.
కాపుల్లో యూనిటీ లేదు అంటూ ఉంటారు కదా, ఆ యూనిటీ అంటే pawan kalyan మీద సొంత కులస్తుల్నే ఉపయోగించి మనం చూసాం కదా, గుడివాడ అమర్నాథ్, అంబటి రాంబాబు, పేర్ని నాని, ఇంకా చాలా పేర్లు ఉన్నాయి సొంత కులస్తులు, కురసాల కన్నబాబు గారు,
అంత అంటూ ఉంటారు. అవునండి, తీసుకొస్తారు, వాళ్ళనే తీసుకొస్తుంటారు,
వాళ్ళందరితో చాలా ప్రయత్నం చేశారు. ఇంకా అది అవ్వదు అన్నప్పుడు పద్మనాభం గారిని దించారు.
తీసుకొచ్చారు. అది అంత మీకు తెలిసే ఉంటుంది, నాన్నగారు అంత పర్సనల్గా ఎవరిని తిట్టరండి. మేము చిన్నప్పటి నుంచి కూడా ఎవరిని నువ్వు అంటే తిట్టేవాళ్ళు, మీరు అని అనండి అని చెప్పి. అలాంటిది pawan kalyan గారిని ఎంత పర్సనల్గా అనిపించేవాళ్ళు. వైసీపీ స్ట్రిక్ట్లు అన్నీ వచ్చేసాయి, అన్నీ రకరకాలుగా అది వెళ్దామని డిసైడ్ అయిపోయి
పెళ్ళాల గురించి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డో, అంబటి రాంబాబో, పేర్ని నానో, గుడివాడ అమర్నాథో, ఇంకొకరో ఇంకొకరో అంటే ఓకే, కానీ అసలు అంత సభ్యత, సంస్కారం, పద్ధతులు చాలా స్ట్రిక్ట్గా పాటించే పద్మనాభం గారి నోటి వెంట అది రావడం మాత్రం చాలామంది జీర్ణించుకోలేకపోయారు.
చాలా అసలు తీర్చించుకోలేకపోయారు.
ఆ తర్వాత మీరు రియాక్ట్ అయ్యారు కదా.
ఆ తర్వాత రియాక్ట్ అయ్యాను. ఇంకా ఆయన ఇలా వాడుకుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను రియాక్ట్ అయ్యాను. అందరూ కొంచెం అదొక భయం ఉండేది, కానీ అందరూ వచ్చి కరెక్ట్ నిర్ణయం తీసుకున్నావా అమ్మా అని చెప్పి అందరూ మెచ్చుకుంటుంటే మాత్రం I'm happy అనిపించింది.
అంటే
అంటే కరెక్ట్ pawan kalyan గారిని ఏమనకుండా చూసుకున్నావు, ఎవరిని ఏమన్నా
అంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా మీ ఫాదర్ గీసిన గీత దాటలే మీరు, ఇలా చెయ్యను అని ఎప్పుడు చెప్పలే, దేనికి చెప్పలే, డైరెక్ట్గా కూడా మీరు చెప్పే సాహసం చేయలేదు.
దాటలేదండి, ఎప్పుడు దాటలేదు, దేనికి నో చెప్పలేదండి, చేయలేదా, ఎప్పుడు చేయలేదు.
కానీ మీ ఏంటంటే వీడియో ద్వారా మీరు బస్ట్ అయిపోయారు.
ఏం కాదు, పార్టీ ఆఫీస్లో కూడా వెళ్తే కూడా అక్కడ కూడా చెప్పారు, మీ వీడియో చాలా హెల్ప్ చేసిందండి మాకు, గ్రౌండ్ లెవెల్లో ఉండి చూసాం మేము అని. ఆఫీస్కి వెళ్తే మాత్రం అందరూ రికగ్నైజ్ చేశారు ఆఫీస్లో కూడా, జనసేన ఆఫీస్లోకి వెళ్ళాను
అండ్ మీరు pawan kalyan గారిని ఫస్ట్ టైం ఎప్పుడు కలిశారు?
ఆ రోజు. అదే ఫస్ట్ ఇదే.